నీవు నేను ఎవరమంట? ముందుగా ఆయన సొత్తు. ఆయన సొత్తు కాబట్టి దేవుడు మనల్ని ఎందుకొరకు పిలుస్తున్నాడంటే, మనం ఇక్కడ భయపడకము, ఆ మనకు అప్పగింపు మను ఉత్తర దిక్కున ఆజ్ఞ ఇచ్చేదను, బిగబట్టవద్దని దక్షిణ దిక్కున ఆజ్ఞ ఇచ్చేదను, దూరం నుండి నా కుమారులను, భూదిగంతం నుండి నా కుమారులను తెప్పించుము. మన పని ఏంటిదంటే దేవుని ఏర్పాట్లు ఉన్న వాళ్ళను ఆయన యొద్దకు మనం నడిపించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే కుంటి వాళ్ళను ఆ కదా, కన్నులుండి అందులైన వారిని, చెవులుండి బదిరులైన వారిని నా యొద్దకు తీసుకొని రండి అంటా ఉన్నాడు. కాబట్టి మనం దే ఏం దేని కొరకు మనం నియమించబడ్డామంటే, దేని కొరకు పిలువబడ్డామంటే అనేకులని ప్రభు వైపు మరలించటాని కొరకు నీవు నేను పిలువబడుతూ వచ్చాం. తర్వాత యోబులో మనం ఒక విషయం చూస్తా వచ్చాం కదా, బలహీనమైన చేతులను బలపరిచిన వాడునవు, నీ మాటలు తొట్టిల్లు వారిని ఆదుకొని ఉన్నను, కృంగిపోయిన మొఖాలను ముఖాలు గల వాన్ను బలపరిచితివి. అయితే ఇప్పుడు శ్రమ నీకు కలగగా నువ్వు దుఃఖాక్రాంతుడవైతివి. అంటే కిందికి వచ్చేసరికి నీ భక్తి నీకు ధైర్యం పుట్టింపదా, నీ యథార్థ ప్రవర్తన.